హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. వేద్ నేత్ర ఇంకా చాలు, నాకు ఫుల్గా నిద్ర వస్తుంది, మళ్ళీ రేపు మార్నింగ్ మీటింగ్స్ ఉన్నాయి, పడుకోవే అని చెప్పి తినిపించేసి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి బెడ్ మీద పడుకుని నేత్రని తన మీదకి లాక్కొని తన నుదుటి మీద ముద్దు పెట్టి, బేబీ త్వరగా నన్ను యాక్సెప్ట్ చేయరా అని చెప్పి అలా తనని చూస్తూ పడుకున్నాడు. నేత్ర కూడా వేద ప్రజెన్స్ని ఎంజాయ్ చేస్తూ మెల్లగా, నేను శ్రీని నా మనసులో నుంచి తీసేసి వేద్ని యాక్సెప్ట్ చేయాలి, కానీ నేను శ్రీని మర్చిపోగలనా, దేవుడా ఏంటయ్యా ఇలా ఇరికించేశావు అనుకుని ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. నెక్స్ట్ డే మార్నింగ్ నేత్ర లేచి చూసేసరికి తను వేద్ గుండెల మీద పడుకుని తన చేతి వేళ్లను వేద్ చేతి వేళ్లతో లాక్ చేసి పూర్తిగా వేద్ మీదకి ఎక్కేసి పడుకుంది. అది చూడగానే ఒక సెకండ్ షాక్ అయినా వెంటనే నేత్ర ఫేస్లోకి సిగ్గు వచ్చి చేరింది. నేత్ర, వామ్మో ఇప్పుడు కానీ వేద్ గారికి నేను ఇలా కనిపిస్తే ఇంకా నా పని అంతే అనుకుంటూ మెల్లగా లేవడానికి ట్రై చేసింది. కానీ తన వల్ల కాక ఏమైందా అని చూసేసరికి వేద్ నేత్ర శారీని గట్టిగా పట్టుకుని పడుకున్నాడు. నేత్ర, ఇప్పుడు ఏం చేయాలరా దేవుడా, పోనీ గట్టిగా ట్రై చేద్దామా, వదిలే అసలే ఆఫీస్లో టెన్షన్స్తో ఉంటాడు, కాసేపు పడుకొనిద్దాం అని అనుకుని మళ్ళీ వేద్ గుండెల మీదే తల పెట్టుకొని పడుకుంది. ఒక గంట తర్వాత మెల్లగా కళ్ళు తెరిచాడు బాబు. చూసేసరికి నేత్ర తన గుండెల మీద పడుకొని కనిపించింది. ప్రేమగా నుదుటిన ముద్దు పెట్టుకుని రాక్షసి అని తిట్టుకుని మెల్లగా బెడ్ మీద పడుకోబెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. వేద్ వెళ్ళగానే కళ్ళు తెరిచిన నేత్ర, ఎందుకు వేద్ గారు మీకు నేనంటే ఇంత ప్రేమ, ఒక మనిషిని ఇంత బాగా లవ్ చేస్తారా, నాకెందుకో మీ కేరింగ్, మీ మాటలు అన్నీ శ్రీని గుర్తు చేస్తుంటాయి. ఒకవేళ నా దగ్గర కానీ శ్రీ ఫోటో లేకపోయి ఉంటే నేను నిజంగా నమ్మేసి ఉండేదాన్ని మీ అబద్ధాన్ని అనుకుని లేచి బాల్కనీలోకి వెళ్ళింది. వేద్ ఫ్రెష్ అయ్యి టవల్తో బయటకు వచ్చాడు. ఒక టవల్ని నడుముకి చుట్టుకొని ఇంకొక టవల్తో హెయిర్ని తుడుచుకుంటూ వచ్చాడు. బెడ్ మీద నేత్ర లేకపోవడంతో ఎక్కడికి వెళ్ళింది తింగర్ది అనుకుని బాల్కనీలోకి వెళ్ళాడు. అక్కడ సన్ రైజ్ చూస్తున్న నేత్రను చూసి ఒక చిలిపి ఆలోచన వచ్చింది బాబుకి. మెల్లగా సౌండ్ రాకుండా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి నేత్రను వెనక నుంచి గట్టిగా హగ్ చేసుకున్నాడు. నేత్ర ఫస్ట్ బిగుసుకుపోయి తర్వాత కాస్త రిలాక్స్ అయ్యి, వేద్ గారు ఏంటిది వదలండి అని చెప్పింది ఎవరైనా చూస్తారేమో అని భయంతో. వేద్, నా పెళ్ళాం నా ఇష్టం అని చెప్పాడు కొంచెం ఆరోగెంట్గా. నేత్ర, అయినా ఇలా బాల్కనీలో ఏంటండి మీ వేషాలు అని చెప్పింది చిన్నగా. వేద్, పోనీ బెడ్రూమ్లో ఓకేనా నేత్ర గారు అన్నాడు కొంటెగా. నేత్ర, నేత్ర గారు ఏంటి వేద్ గారు ఈ కొత్త పిలుపు అని అడిగింది కళ్ళెగరేస్తూ.
వేద్ ఏం చేయను, నువ్వు నన్ను వేద్ అని పిలవడం లేదు కదా, అందుకే నేనే పిలుపు మార్చాను బంగారం అన్నాడు తన భుజం కొరుకుతూ. నేత్ర అబ్బా వేద్ గారు నొప్పి అని చెప్పింది భుజం రుద్దుకుంటూ. వేద్ అయ్యో నా బంగారంకి నొప్పిగా ఉందా అని చెప్పి కొరికిన చోట చిన్న కిస్ చేశాడు. నేత్ర గట్టిగా కళ్ళు మూసుకొని కష్టంగా వేద్ అని పిలిచింది చిన్నగా. వేద్ చెప్పు బంగారం అని చెప్పాడు హస్కీగా. నేత్ర వేద్ గారు నేను వెళ్ళాలి, నేను ఇంకా ఫ్రెష్ అవ్వలేదు అని చెప్పింది చిన్నగా. వేద్ నో ప్రాబ్లం, నేను చేయించనా నీకు స్నానం అని అడిగాడు కొంటెగా. నేత్ర బాబోయ్ వేద్ గారు నా వల్ల కాదు బాబోయ్, ఇప్పుడు నన్ను వదిలేయండి ప్లీజ్ స్వామి, దండం పెడతా. Ved okay my sweetheart, కానీ ఒక కండిషన్. నేత్ర ఏంటి బాబు ఆ కండిషన్ అని అడిగింది దీనంగా. వేద్ నన్ను వేద్ గారు అని కాకుండా వేద్ అని ప్రేమగా పిలుస్తానని చెప్పు, అప్పుడు వదులుతా, లేకపోతే అసలే చాలా అందంగా అండ్ ఇంకా చాలా సెక్సీగా ఉన్నావు, నీకు దూరంగా ఉండటం అస్సలు నా వల్ల కావడం లేదు, పని కానిచ్చేస్తా అన్నాడు నేత్ర చెవి దగ్గర గుసగుసగా. నేత్ర నేను మిమ్మల్ని వేద్ గారు అని పిలుస్తుంటేనే మా అమ్మ నన్ను తిడుతుంది, భర్తని అలా పిలవకూడదు అని, ఇంకా వేద్ అని పిలిస్తే నా తాట తీస్తుంది. వేద్ నవ్వుతూ అయితే అత్తయ్య ఉన్నప్పుడు కాకుండా నేను ఉన్నప్పుడు పిలువు. నేత్ర నో నేను పిలవను అని చెప్పింది మొండిగా. వేద్ అయితే నాకు పని కానిచ్చేయడానికి పర్మిషన్ గ్రాంట్ చేస్తున్నావు అన్నమాట, I'm so happy రా అన్నాడు నవ్వుతూ. నేత్ర ఏం పని, దేనికి పర్మిషన్ అని అడిగింది అయోమయంగా. వేద్ నేను చెప్తాను కదా బంగారం అని చెప్పి నేత్రని ఎత్తుకొని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి బెడ్ మీద పడేశాడు. వేద్ పడేయడంతో నేత్ర బయట చెదిరిపోయి తన అందాలన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయి. నేత్ర కంగారుగా బెడ్ మీద నుంచి లేచి కూర్చొని ఏంటి వేద్ గారు ఈ పని అని అడిగింది కోపంగా. వేద్ ఏం పని అని అడిగావు కదా, ఇదే పని, మన ఫస్ట్ నైట్ చెప్పాడు హస్కీగా. నేత్ర నో వద్దు అని అరిచింది ఓకే బేస్ అండ్ టెంపోలో. వేద్ మరి వేద్ అని పిలువు, లేదా నీకు ఇంకొక ఆప్షన్ ఇస్తున్నా, బావా అని పిలువు, ఏదైనా నాకు ఓకే. నేత్ర వేద్ అని పిలుస్తాను అని చెప్పింది చిన్నగా. వేద్ బావా అని పిలవచ్చు కదే రాక్షసి. నేత్ర గుర్రుగా చూస్తూ నాకు ఆప్షన్ దేనికి ఇచ్చారు సార్ అని వెక్కిరించి తుర్రున మంచం దిగి వాష్రూమ్లోకి పరుగు తీసింది. వే దయ్యం బయటికి రాని పని చెప్తా. నేత్ర వినిపిస్తుంది వేద్, నువ్వు వెళ్ళే వరకు నేను బయటికి రానుగా. వేద్ అమ్మా తల్లి నువ్వు అలాంటి పనులు చేయకు, నేను బయటికి పోతున్నా, త్వరగా రెడీ అయ్యి కిందికి వెళ్ళి టిఫిన్ చేయి ఓకేనా? ఈ వీక్ మొత్తం నువ్వు ఇంట్లోనే ఉండొచ్చు, నెక్స్ట్ వీక్ నుంచి నీకు షూటింగ్ షెడ్యూల్ చేశారు ఓకేనా? సో నువ్వు బుద్ధిగా తిని ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకో, నేను ఆఫీస్కి వెళ్తున్నా. నేత్ర లోపల నుంచే వెళ్తున్నా కాదు వెళ్ళొస్తా అని చెప్పాలి. వే సరే సరే మేడం బాయ్ అని చెప్పి కిందికి వెళ్ళి రిషి టిఫిన్ అని గోల పెడుతున్నా కూడా పట్టించుకోకుండా లాక్కెళ్ళిపోయాడు ఆఫీస్కి.
నేత్ర స్నానం చేసి బయటికి వచ్చి రెడీ అయ్యి కిందికి వెళ్ళింది. అప్పటికే వేద్, రిషి ఇద్దరు ఆఫీస్కి వెళ్ళిపోయారు. నేత్ర, ఆద్య కలిసి టిఫిన్ తిని అలా మాట్లాడుకుంటూ గడిపేశారు. సుధా గారేమో గుడికి వెళ్ళి అలా ప్రేమ్ను చూసి పలకరించి ఇంటికి వచ్చేశారు. అలా ఒకసారి మన కొత్త లవ్ బర్డ్స్ అంటే ఇంకా కాలేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక లుక్ వేసొద్దాం. రిషిని అసలు పట్టించుకోకుండా తన క్యాబిన్ వైపు వెళ్ళిపోయాడు వేద్. రిషి, దుర్మార్గుడా, ప్లేట్లో వేడి వేడి పెసరట్టు మా నోట్లోకి పోకుండా చేసావు కదరా అనుకుని క్యాంటీన్ పోయి టిఫిన్ ఆర్డర్ పెట్టుకుని తింటున్నాడు. సరిగ్గా రిషి టిఫిన్ తినడం కంప్లీట్ చేసి తన క్యాబిన్కి చేరిన పది నిమిషాల తర్వాత అక్కడికి ఎంట్రీ ఇచ్చింది మన లక్కీ. ఫస్ట్ డే కాబట్టి నీట్గా తలస్నానం చేసి గుడికి వెళ్ళి వచ్చింది పాప. రిషి క్యాబిన్కి వెళ్ళి మే గెట్ ఇన్ సార్ అని అడిగింది వినయంగా. రిషి క్యాబిన్ వైపు చూసి షాక్. పాప సింపుల్గా ఉన్న లంగా ఓణిలో చాలా ముద్దుగా ఉంది. రిషి తన వైపు నుంచి కష్టంగా చూపు తిప్పుకుంటూ ఎస్ లక్ష్మీ లావణ్య అని చెప్పాడు కాస్త బేస్ వాయిస్తో. కానీ బాబుకి అది అస్సలు సెట్ అవ్వలేదు. లక్కీ, సార్ ఈరోజు వర్క్స్ గురించి అని చెప్పింది చిన్నగా. అప్పుడే ఆ క్యాబిన్లోకి ఎంట్రీ ఇచ్చాడు మన హీరో గారు. వేద్, తినేనా నువ్వు చెప్పిన కొత్త పిఏ అని అడిగాడు లక్కీని చూస్తూ. రిషి ఆ బావా అన్నాడు నార్మల్గా. వేద్, ఓకే మిస్, మీకు ఇక్కడ వర్క్ కొత్త, సో నా పిఏ స్వాతి మీకు వర్క్ గురించి చెప్తుంది, సో ఒకసారి వెళ్ళి తనని కాంటాక్ట్ అవ్వండి అని చెప్పి రిషితో కలిసి ఆఫీస్ మీటింగ్కి అటెండ్ అయ్యాడు వేద్. మీటింగ్ రూమ్లో అప్పటికే వేద్ కోసం వెయిట్ చేస్తున్నాడు అంకిత్. అంకిత్, రిషి అసలు మీ సీఈఓకి టైం సెన్స్ ఉందా? నేనేమైనా ఖాళీగా కూర్చున్నాను అనుకున్నాడా? ఇప్పుడు వచ్చాడు అని కోపంగా వేద్ వైపు చూస్తూ చెప్పాడు. Rishi, mind your words mister Ankit అని చెప్పాడు కోపంగా. వేద్, రిషి జస్ట్ రిలాక్స్ రా అని చెప్పి అంకిత్ వైపు చూసి, మిస్టర్ మీకు అంత తొందర అయితే నువ్వు వెళ్ళిపోవచ్చు, నిన్ను ఎవ్వరూ ఆపడం లేదు కదా అని చెప్పాడు రిలాక్స్గా. అంకిత్ మిగతా బోర్డ్ మెంబర్స్ వైపు చూసి, ఇతను ఇంత రెక్లెస్గా ఉంటే మీరు కంపెనీని తీసుకువెళ్ళి ఇతని చేతిలో పెట్టారు, he is not for this post అని చెప్పాడు కోపంగా వేద్ని చూస్తూ. వేద్ కోపంగా, ఎనఫ్ మిస్టర్ అంకిత్, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పాడు బేస్ వాయిస్తో. అంకిత్, I will not, ఏం చేస్తావు చెప్పు అని అడిగాడు అంతే కోపంగా. రిషి, వీడైపోయాడు, పోయి పోయి పులి బోన్లో పులి ముందు డ్యాన్స్ చేసినట్టు వీడి ముందు నోరు పెంచి మాట్లాడుతున్నాడు, పాపం చచ్చాడు నా కొడుకు అనుకుని జరిగేది చూస్తూ కూర్చున్నాడు బాబు.
వేద్ ఒక బటన్ ప్రెస్ చేసినట్టు మినిట్స్కి అక్కడ ప్రత్యక్షమయ్యారు ఇద్దరు బాడీగార్డ్స్. వేద్ వాళ్ళ వైపు చూసి జస్ట్ త్రో హిమ్ అవుట్ అని చెప్పాడు అంకిత్ వైపు చూస్తూ. బాడీగార్డ్స్ ఎస్ సార్ అని చెప్పి అంకిత్ దగ్గరికి అడుగులు వేస్తూ వస్తున్నారు. Ankit, Ved are you crazy, what is this? నన్ను నువ్వు బయటికి గెంటించాలి అని అనుకుంటున్నావా? Ved, just call me Vedant sir, నేనేమీ నీ ఫ్రెండ్ని కాదు నీకు నచ్చినట్టు పిలవడానికి అని అరిచాడు గట్టిగా. అంకిత్ మిగతా బోర్డ్ మెంబర్స్ వైపు చూసి, చూసారా వీడి ధైర్యం, ఈరోజు నన్ను గెంటించాడు, రేపు మిమ్మల్ని కూడా ఇలాగే చేస్తాడు. దీనికి ఒక్కటే సొల్యూషన్, వీడిని ఆ సీఈఓ పదవి నుంచి తీసేసి నాకు ఆ పోస్ట్ని ఇవ్వండి అని ఇష్టం వచ్చినట్టు అరుస్తున్నాడు. అప్పటి వరకు తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్న వేద్ ఇంకా తట్టుకోలేక ఫాట్మాన్ చెంప చెల్లమనిపించాడు అంకిత్ది. అంకిత్ కోపంగా, నన్నే కొడతావా, నీ పని చెప్తా నాగరా అని చెప్పి వేద్ మీదకి వెళ్ళబోయాడు. కానీ అక్కడే ఉన్న బాడీగార్డ్స్ అంకిత్ని ఆపి బయటకి ఈడ్చుకుంటూ పోయారు. వీళ్ళ వెనకే వెళ్ళిన వేద్ అంకిత్ దగ్గరికి వెళ్ళి, రే నా కొడక, మా నాన్న అన్నయ్యల చావుకి కారణం నువ్వేమో అని నా అనుమానం, అది మాత్రం నిజం కాకుండా చూసుకోరా, లేకపోతే నాలోని చచ్చిపోయిన స్త్రీని చూస్తావు చెప్తున్నా, నీకు మామూలుగా ఉండదురా నా చేతిలో బడత పూజే, కాబట్టి నా అనుమానం అనుమానంగానే ఉండిపోయేలా చూసుకో, అర్థమైందా అని చెప్పి అక్కడి నుంచి మళ్ళీ మీటింగ్ హాల్కి వెళ్ళిపోయాడు. అంకిత్ కోపంగా ఆఫీస్ బయటకు వచ్చి పార్కింగ్ వైపు వెళ్తుండగా అక్కడే ఫోన్ చూసుకుంటూ కూర్చున్న నేత్ర కనిపించింది. Ankit, wow what a beauty, అబ్బబ్బా ఏముందిరా బాబు, దీన్ని చూస్తుంటే ఇప్పుడే దీన్ని అనుభవించాలి అని చాలా ఆశగా ఉంది, అసలు ఎవరిది, ఇక్కడ ఏం చేస్తుంది అనుకుని వెళ్ళి నేత్ర ముందు నిల్చున్నాడు. అంకిత్ హాయ్ బ్యూటీ అని పలకరించాడు పళ్ళన్నీ బయట పెట్టి నవ్వుతూ. నేత్ర తలెత్తి అంకిత్ని చూసి తిరిగి తన పనిలో అంటే ప్రేమ్తో చాటింగ్ చేసే పనిలో పడింది. అంకిత్, ఏంటి మేడం పొగరా, అయినా పర్వాలేదులే, ఇంత అందం పొగరు చూపించినా అందంగానే ఉంది అని చెప్పాడు తననే వంకరగా చూస్తూ. నేత్ర అయినా కూడా అస్సలు పట్టించుకోకుండా ప్రేమ్తో చాటింగ్ చేస్తూ కూర్చుంది. దెబ్బకి అంకిత్ గాడి ఏగో దెబ్బ తిని నేత్ర చేతులని ఫోన్ని లాక్కొని నేలకేసి కొట్టాడు. నేత్ర కోపంగా చూస్తుంది అంకిత్ని. అంకిత్, ఇప్పుడు చేసుకో నీ పని అని చెప్పి వంకరగా నవ్వుతూ తన నడుమును టచ్ చేయాలని చూశాడు. నెక్స్ట్ సెకండ్ అంకిత్ చెంప చెల్లుమనిపించింది నేత్ర. అంకిత్ నేత్రని తిట్టేలోపు వాడు గాల్లో వేలాడుతున్నాడు. ఎవరా అని చూస్తే అక్కడ వేద్ ఉగ్ర నరసింహస్వామిలా తననే చూస్తూ కనిపించాడు. వేద్ కళ్ళు కోపంతో ఎర్రగా అయిపోయాయి. చాలా కోపంగా నేలకేసి కొట్టాడు అంకిత్ని.
అసలు ఏం జరిగిందంటే, ఇంట్లో ఉండి బోర్ కొట్టి షాపింగ్కి వచ్చారు ఆద్య అండ్ నేత్ర కలిసి. వీళ్ళని తీసుకువెళ్ళడానికి వచ్చాడు వికాస్. ఆద్య, అక్క నీ షూటింగ్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి అని అడిగింది ఎక్సైటింగ్గా. నేత్ర, నెక్స్ట్ వీక్ నుంచి ఉన్నాయంటారా? ఆద్య, అక్క అయితే నేను కూడా వస్తాను నీతో పాటు, షూటింగ్స్కి నేను చూస్తా, ఎప్పుడూ చూడలేదు. వికాస్, అయ్యో మేడం మీకు పర్మిషన్ ఉండదు అన్నాడు నవ్వు ఆపుకుంటూ. ఆద్య, ఎందుకు ఉండదు, బయట పీపుల్కి పర్మిషన్ ఉండదా అని అడిగింది దీనంగా. వికాస్, అంటే బయట జనాలకి పర్మిషన్ ఉంది కానీ జంతువులకి మాత్రం ప్రవేశం లేదు అన్నాడు భుజాలు ఎగరేస్తూ. ఆద్య, you idiot. Vikas, అది నేను కాదు రవితేజ అన్నాడు నవ్వుతూ. ఆద్య, పోకిరి. వికాస్, అబ్బా మేడం అది కూడా నేను కాదు మహేష్ బాబు. ఆద్య, దొంగ సచ్చినోడా ఇది మాత్రం నువ్వే అని చెప్పింది కచ్చిగా. అయినా నీకు పర్మిషన్ ఇచ్చినప్పుడు నాకు కూడా ఇస్తారు కదా మిస్టర్. వికాస్ కోపంగా చూశాడు ఆద్య వైపు. ఆద్య, నన్ను చూసి కాదు ముందు చూసి నడుపు, లేకపోతే ముగ్గురం హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వస్తుంది అని చెప్పింది పొగరుగా. వికాస్ ఓకే మేడం అని చెప్పి ముందుకు చూస్తూ డ్రైవ్ చేస్తున్నాడు. నేత్ర వీళ్ళ కన్వర్జేషన్ వింటూ నవ్వుతూ కూర్చుంది. షాపింగ్ కంప్లీట్ చేసుకుని తిరిగి వస్తున్నప్పుడు ఆద్య నేత్ర వైపు చూసి, ఆద్య అక్క బావ ఆఫీస్ ఇక్కడే కదా, ఒకసారి వెళ్ళి చూసొద్దాం ప్లీజ్ అంది పప్పి ఫేస్ పెట్టి. నేత్ర, ఇప్పుడు ఎందుకురా అని అడిగింది నార్మల్గా. ఆద్య, ప్లీజ్ అక్క నాకు కూడా ఒక చిన్న పని ఉంది, అది కూడా పనిలో పనిగా అయిపోతుందిగా అందుకే. నేత్ర, సరేరా అని చెప్పి వికాస్ కార్ని ఆఫీస్ వైపు తీసుకువెళ్ళు అని చెప్పింది ఫోన్ చూస్తూ. వికాస్ సరే అని చెప్పి కార్ని అటువైపు తిప్పాడు. ఆద్య మిస్టర్ అని పిలిచింది స్టైల్గా. వికాస్ చెప్పండి మేడం అన్నాడు డ్రామాటిక్గా. ఆద్య హెచ్ఎం ఆన్ చెయ్యు అని చెప్పింది బయటకు చూస్తూ. వికాస్, కాకిలా నువ్వు ఉన్నావు కదా మళ్ళీ అదెందుకు అని గొనిగాడు చిన్నగా. ఆద్య, రే నీకు బాగా ఎక్కువ అవుతుందిరా అని ఇంకా ఏదో చెప్పేలోపు ఆఫీస్ ముందు ఆపాడు కార్ని. వికాస్, నన్ను తర్వాత తిట్టుకోవచ్చు కానీ ముందు దిగండి. నేత్ర, ఎలా భరిస్తున్నారు తల్లి ఈ అమ్మాయిని మీ ఇంట్లో? ఆద్య, రే ఎక్కువగా వాగావనుకో నీకుంటుంది నా చేతిలో అని చెప్పింది వేలు చూపిస్తూ. వికాస్, బాబోయ్ తల్లి నీతో నా వల్ల కాదు కానీ ముందెళ్ళి నీ పని చూసుకుని వస్తే వెళ్దాం అని చెప్పి ఎటో చూస్తూ కూర్చున్నాడు. ఆద్య దేవుడా అని తల కొట్టుకుని వికాస్ని బయటికి పిలిచింది. వికాస్, చెప్పండి మేడం ఎందుకు పిలిచారు అని అడిగాడు నవ్వుతూ. ఆద్య, బాబు బుద్ధి గడ్డి తిని నిన్ను మేడం అని పిలవమన్నాను, మేడం అనొద్దు కానీ ఆద్య అని పిలువు అని చెప్పింది చిన్నగా. వికాస్, నిజంగానా మేడం? ఆద్య, అబ్బా మళ్ళీ మేడం ఎందుకు? వికాస్, ఓకే ఓకే ఆద్య అని పిలిచాడు నవ్వుతూ.
ఆద్య, ఓకే ఇక నుంచి మనం ఫ్రెండ్స్ ఓకేనా? వికాస్, ఓకే ఆద్య అన్నాడు నవ్వుతూ. ఆద్య, అయితే నాతో పాటు నువ్వు కూడా పైకి రా అని చెప్పింది సంబరంగా. వికాస్, నేనెందుకు ఆద్య అని అడిగాడు కళ్ళు చిన్నవి చేసి. ఆద్య, అబ్బా మట్టి బుర్ర, నేను కార్లో ఉన్నప్పుడే బాబాకి మెసేజ్ చేశాను, సో అక్క ఒకతే ఉంటుంది, అప్పుడు బావ వస్తాడు, అప్పుడు కొంచెం సేపు బయట గడుపుతారు కదా అందుకు. వికాస్, అవునా సరే అయితే అని చెప్పి నేత్రకి చెప్పి ఆద్యని అనుసరించాడు. నేత్ర అక్కడే ఉన్న పార్కింగ్ ఏరియా గార్డెన్లో ఒక బెంచ్ మీద కూర్చొని చాటింగ్ చేస్తూ కూర్చుంది. ఆద్య మెసేజ్ చేసినప్పుడు అంకిత్కి కోటింగ్ ఇచ్చి తిరిగి మీటింగ్ హాల్కి వెళ్తున్న వేద్ చూసి నవ్వుకుని మీటింగ్ని రిషికి అప్పగించి నేత్ర కోసం కిందికి వెళ్ళాడు బాబు. అప్పుడే అంకిత్ నేత్రతో వాగిన చెత్త విని ఇలా రియాక్ట్ అయ్యాడు మన వేద్ బాబు. ఇక వేద్ కళ్ళు కోపంతో ఎర్రగా అయిపోయి చాలా కోపంగా నేల కోసుకొట్టాడు అంకిత్ని. అంకిత్, రే నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావురా అని చెప్పాడు కోపంగా. వేద్, చుబ్బే ఇంకొక మాట కానీ నీ నోటి నుండి వచ్చినా నిన్ను ఇక్కడే నరికి పోగులు పెడతాను. అంకిత్, వేద్ ఎవరో అమ్మాయి కోసం నువ్వు ఇలా చేయడం అంటున్న తన మాట పూర్తి కాకముందే వేద్ వాడి ముఖం మీద పంచిచ్చాడు గట్టిగా. వేద్, ఎవరో అమ్మాయి కాదురా, she Missus Netra Vedansh Naidu, నా భార్య. నీ తప్పుడు దృష్టితో చూస్తే చంపి పారదొబ్బుతాను నా కొడక అని అరిచి నేత్ర చేయి పట్టుకొని ఆఫీస్లోకి తీసుకెళ్లాడు వేద. నేత్ర ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా వేద్ని ఫాలో అవుతుంది. ఎందుకంటే వేద్ కోపం చూశాక పాపకి మాటలు కరువయ్యాయి. వేద్ డైరెక్ట్గా నేత్రని తన పర్సనల్ రూమ్లోకి తీసుకెళ్ళి డోర్ లాక్ చేసి గట్టిగా హగ్ చేసుకున్నాడు నేత్రని. నేత్ర, వేద్ ఏమైంది, రిలాక్స్, అయినా ఎందుకంత కోపం నీకు, నాకు చాలా భయం వేసింది అని చెప్పింది ముద్దుగా. వేద్ అక్కడే ఉన్న సోఫాలో కూర్చొని నేత్రని తన మీదకి లాక్కొని బుగ్గ మీద చిన్నగా తన మీసాలతో రాస్తూ ఇప్పుడు చెప్పు బంగారం అన్నాడు మత్తుగా. నేత్ర వేద్ వాయిస్లోని చేంజ్ గమనించి, వేద్ ఇది ఆఫీస్, ముందు నన్ను వదులు అని చిన్నగా. వేద్ ప్లీజ్ నేత్ర కాసేపు ఇలానే ఉండు అని చెప్పి నేత్రని సరిగ్గా కూర్చోబెట్టి తన ఒళ్ళో తల పెట్టుకొని పడుకున్నాడు. నేత్ర నవ్వుతూ వేద్ తలలోకి వేలు పోనిస్తూ మెల్లగా నిమురుతూ కూర్చుంది. ఇక అక్కడ రిషి మీటింగ్ కంప్లీట్ చేసుకుని తన క్యాబిన్కి వెళ్ళి లక్కీని పిలిచాడు. లక్కీ, సార్ చెప్పండి అని చెప్పింది వినయంగా. రిషి, దయ్యం చంపకే నన్ను ఇలా అనుకుని లక్ష్మీ లావణ్య పేరు చాలా పెద్దగా ఉంది, కొంచెం షార్ట్ చేద్దామని చెప్పి లక్కీ వైపు చూశాడు. లక్కీ రిషినే చూస్తూ ఉంది షాకింగ్గా. రిషి, ఏమైంది మిస్ అన్నాడు చేతులు గాల్లో ఊపుతూ. లక్కీ, ఏం లేదు సార్ అని చెప్పి తల అడ్డంగా ఊపింది. రిషి, సో నీకు ఒక నేమ్ పెట్టాలి అని చెప్పాడు ఆలోచిస్తున్నట్టు పోజ్ పెట్టి. లక్కీ ఏం చెప్తారో అని ఈగర్గా వెయిట్ చేస్తుంది. రిషి లక్ష్మికి సెట్ అయ్యేలా లక్కీ, లేదంటే లావణ్యకి సెట్ అయ్యేలా లవ్ అన్నాడు కళ్ళు ఎగరేస్తూ. లక్కీ లక్కీ ఏ బాగుంది సార్, లవ్ అంటే ఏదోలా ఉంది అని కొంచెం ఇబ్బందిగా రిషి ఎస్ your wish అని చెప్పి తనకి వర్క్ అసైన్ చేసి తన వర్క్లో పడ్డాడు. ఇక అక్కడ వికాస్ని తీసుకుని క్యాంటీన్కి వెళ్ళింది ఆద్య. వికాస్ ఆద్య ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని అడిగాడు అయోమయంగా. ఆద్య రే బాబు నీకు ఇన్ని డౌట్స్ ఏంట్రా స్వామి, రోజు అన్నం తింటున్నావా లేకపోతే ప్రశ్నలు తింటున్నావా, నన్ను చంపకు, ఇక్కడ ఫుడ్ బాగుంటుంది, నీకు ఆకలి వేస్తే నువ్వు తిను, అంతేగాని నన్ను తినకు, అర్థమైందా? వికాస్ సరే మేడం నాకు ఆర్డర్ చేసుకుంటున్నా, మీకు కూడా ఏమైనా కావాలా అని అడిగాడు నవ్వుతూ. ఆద్య వికాస్ నవ్వుని ఒక సెకండ్ ఫ్రీజ్ అయిపోయి చూసి వెంటనే కోల్డ్ కాఫీ అని చెప్పింది ఎటో చూస్తూ. వికాస్ సరే అని చెప్పి కోల్డ్ కాఫీ తీసుకురావడానికి వెళ్ళాడు. ఆద్య వీడు నన్ను చంపడానికి వచ్చాడు, చూద్దాం, ఆ తిక్కదాన్ని అడిగితే తిక్క తిక్కగా చెప్తుంది, చూద్దాం ఏం జరుగుతుందో. వికాస్ తెచ్చాక కాఫీ తాగుతూ ఫోన్ చూసుకుంటుంది ఆద్య. ఇక అక్కడ అలా ఒక అరగంట నిద్రపోతూ గడిపేశారు మన వేద్ మరియు నేత్రలు. వేద్కి మెలకువ వచ్చి చూసేసరికి నేత్రుడిలో పడుకుని ఉన్నాడు వేద్. నేత్రేమో సోఫాలో వెనక్కి వాలి పడుకుంది. వేద్ రాక్షసి, నువ్వు నాలో శ్రీని గుర్తిస్తున్నావు, కానీ నీకు నిజం తెలిసిన రోజు మాత్రం నన్ను వదిలేసి వెళ్ళిపోకురా. ఈ మూడు సంవత్సరాలు నేను అనుభవించిన నరకం చాలు, మళ్ళీ అది నేను అనుభవించడానికి సిద్ధంగా లేనురా, నీకు ఎప్పటికీ నిజం తెలియడానికి వీల్లేదు అనుకుని మెల్లగా నేత్ర పెదాల మీద కిస్ చేశాడు. తనను సరిగ్గా సోఫాలో పడుకోబెట్టి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని తన ఆఫీస్ క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు. వేద్ వెళ్ళి ఆద్యకి కాల్ చేశాడు. ఆద్య హా బావా చెప్పు, అక్క ఎక్కడా అని అడిగింది నార్మల్గా. వేద్ ఒకసారి నా క్యాబిన్కి రండి అని చెప్పి కాల్ కట్ చేసేశాడు. ఆద్య వికాస్ వైపు చూసి వికాస్ గారు బావ మనల్ని రమ్మంటున్నారు పదండి అని చెప్పి క్యాంటీన్ నుంచి వేద్ క్యాబిన్ వైపు నడుస్తుంది. ఆద్యని అనుసరిస్తున్నాడు వికాస్. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.